ఓం శ్రీ సాయిరామ్. 1966 సంవత్సరం అక్టోబర్ నెల సనాతన సారథిలో శ్రీ కొల్లూరి సోమశేఖర శాస్త్రి గారు రచించినటువంటి పరమేశ్వర స్వరూపం గురించి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. లోకమునందు అచేతనముకు ప్రాణి లేదు, అనగా తెలివి లేనిదగు ప్రాణి లేదు. తెలివి, జ్ఞానము, మతి అనేటువంటి ఒక్కటి ఏ పదార్థము కాగా సర్వ ప్రాణులను మతి కలదు, దానితో పాటు మతమును కలదు. మతమనగా ఇష్టము కాగా ఇష్టానిష్టము ఎరుగని ప్రాణి లేదు. ఈ కాలమున కొందరు మాకు మతము లేదనుచున్నారు. మతి లేని వాడు మతము ఉండదు, కానీ మతి ఉన్నంతకాలము మతితో పాటు మతం ఉండవలసిందే కాన వారి మాట చెల్లనేరదు. ప్రాణులు అనే ప్రాణి ఇతర ప్రాణులను నేర్పుచే తన అధీనమునందుకొనునో ఆ ప్రాణి ఉత్తమమైనది. దీన్ని బట్టి మానవులు ఉత్తమ ప్రాణులని తెల్లమగుతున్నది. కావులనే జంతువునాం నర జన్మ దుర్లభ అనేటువంటి ఆర్యోక్తి సంగతమవుతున్నది. మానవులకును పైన చెప్పినటువంటి అట్లొక మతం ఉండవలేను. మొట్టమొదటను మానవులు పరిమిత మగు సంఖ్య గలవారవుడిచే వారికి అందరూ ఒకే మతము. కాలక్రమమున మనుష్య సంఖ్య హెచ్చవుటచే మతి భేదమున బట్టి మత భేదమేర్పడినది. ఏ మతము వారికైనాను మతకర్త ఒకడు, మత గ్రంథం ఒకటి ఉండవలేను. చూడండి, మహమ్మదీయ మతమునకు మహమ్మద్ మతకర్త, ఖురాన్ మత గ్రంథము. అట్లే క్రీస్తు మతమునకు యేసుక్రీస్తు మతకర్త, బైబిలు మత గ్రంథము. అట్లే హిందూ మతమునకు పరమేశ్వరుడు మతకర్త, వేదము మత గ్రంథమవుతున్నది. కాగా తొలుత హిందువులందరూ వైదికులే. కాలక్రమమున వీరి నుండి వైష్ణవులు, శైవులు, శాక్తేయులు మున్నగు మతముల వారు ఏర్పడిరి. ఇప్పటికీ వీరందరికూను వేదము ప్రమాణ గ్రంథమే అవుతున్నది. హిందూ మతమునకు మూలమగు వేదం ఏమిటో బోధించుచున్నదనేటువంటి విషయాన్ని విచారిద్దాం. మన బుద్ధులకు గోచరింపని అర్థమును బోధించినది వేదము. వేద అతీతి వేద అనేటువంటి ఉత్పత్తిని బట్టి వేద శబ్దమునందే ఈ అర్థము కలదు. ఎయ్యది ధర్మము, పరమేశ్వరుని తత్వం ఎటువంటిది అనేటువంటి విషయము మన బుద్ధులకు గోచరము కానేరదు. కాన దాన్ని బోధించుటకే వేదము ఏర్పడింది. కానీ లౌకిక పదార్థములకు చెప్పుటకు మాత్రము వేదం ఏర్పడలేదు. వేదమందు నిధులనియు నిషేధములనియు అర్ధవాదములనియు ఉపనిషత్తులు అనియు కలవు. వేదము దేన్ని ధర్మమని చెప్పుచున్నదో అదే ధర్మముగును గాని మన బుద్ధికి తోచినది మాత్రము ధర్మము కాజాలదు. వేదము ధర్మము నిరూపించినప్పుడు అందు పరమేశ్వరుని కూడా నిరూపించుతూనే ఉన్నది. సశేషం. సాయిరామ్.
సర్వనామ స్వరూపం సాయి బాబా. సర్వహృదయ విరాజం Baba. సర్వనామ స్వరూపం సాయి బాబా. సర్వదైవత్వ స్వరూపం సాయి బాబా. సర్వధర్మ విరాజం సాయి బాబా. ఓం బ్రహ్మ సనాతన సాయి బాబా. ఓం బ్రహ్మ సనాతన సాయి బాబా.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.